ఉన్నారు మాకు ఇప్పుడు అనుకూలం ఉండే చైర్పర్సన్ వచ్చారు పని తొందరగా అవుతుంది అని చెప్పేసి అభ్యర్థం చేశాము చెడు చేయాలని చెప్పట్లేదు కదా ఇంకా పది నెలలు మేమే కౌన్సిలర్గా ఉంటాము ఈ రోజు నాలుగేళ్ళు మాట్లాడింది ఈ రోజు మాట్లాడితే అది ఏదో పేరు వస్తుంది అనేది కాదు వాస్తవంగా మనిషిలో నుంచి నిజంగా దాన్ని బాగు చేయాలనే ఉద్దేశంతోనే మాట్లాడడం కౌన్సిలర్ అందరికీ నమస్కారం అండి నిన్నటి దినమున ఉమ్మీ సలీం గారు వెళ్ళి ఆయన చేసిన విన్యాసాలు అక్కడ ఆయన మాట్లాడిన మాటలు చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి ఆయన మాట్లాడిన మాటలకు ఎంత అవగాహన లేకుండా ఆయన మాట్లాడినాడు అని చెప్పేసి వివరణ ఇవ్వడానికి ఈరోజు మిమ్మల్ని పిలవడం జరిగింది ఉమీర్ సలీం గారు ఏమంటున్నారు మొన్న జరిగిన కౌన్సిల్ సమావేశంలో ఒక కౌన్సిలర్లు వేసి శ్మశానం బాగు చేద్దామా అని చెప్పేసి అడిగినాడు అది తప్పు అన్నట్టు మాట్లాడుతున్నారు మా ఊరు శ్మశానము బాగు చేసుకుందాము అని మాట్లాడే దాంట్లో తప్పేముంది అరే మీరు ఎప్పటి నుంచో దానికి వచ్చిన డబ్బులన్నీ మీరు తినేసినారు మీ నలభై మంది కౌన్సిలర్లు ఆలీబాబాలో నలభై దొంగల మాదిరిగా సాయి ప్రసాద్ రెడ్డి గారు ఆలీబాబా మాదిరిగా మీరు పోయి ఆయనకి డబ్బులు చేరేసినారు ఈ శ్మశానానికి సంబంధించిన డబ్బులు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే జనాలు కూడా ఒప్పుకుంటారు ఏది వాస్తవము ఏదే వాస్తవము నీ పబ్లిసిటీ కోసము ఏదో నేను హడావిడి చేస్తే రేపు పొద్దున నన్ను మెచ్చుకుంటారు అందరూ నేనేదో మాట్లాడితే నన్ను అందరూ పొగుడతారు అన్న ఒక ఉద్దేశంతో పోయి నువ్వు మాట్లాడినావు తప్పించి మినిమం అవగాహన లేకోకుండా మాట్లాడినారు మన మున్సిపల్ రికార్డ్స్ తీసుకున్నట్లయితే ఈ ఫర్నాన్స్ క్రెమెటోరియం ఫర్నాన్స్ మిషన్కి అని అంటే శవాలు కాల్చ మిషన్ దానికి సంబంధించి నలభై ఒక్క లక్షల రూపాయలతో మౌంట్ బిజినెస్ బిల్డ్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ టెండర్ కోర్ట్ చేయడం జరిగింది ఆ మిషన్ తీసుకొచ్చి ఆదోనీలో రాంజల్ల దగ్గర స్టోర్ చేశారు ఆ మిషన్ స్టోర్ చేయాలి అని అంటే మనకు శ్మశానంలో ఒక బిల్డింగ్ కావాలి మిషన్ తీసుకొచ్చి కంపెనీ వాళ్ళు అక్కడ పెట్టినారు ఆ మిషన్ సంబంధించి కూడా ఈ రోజు వరకు కూడా మున్సిపల్ రికార్డ్స్ ప్రకారం ఒక్క రూపాయి కూడా బిల్లు పే చేయలేదు దాని తర్వాత శ్మశానంలో బిల్డింగ్ కట్టేదాని గురించి అని చెప్పేసి ఇంకో విషయం ఈ మిషన్ ఏదైతే ఉందో దీనికి ఈ చేసి చేసిండేది కూడా దీనికి టెండర్ పిలిచిండేది కూడా ఆదోని మున్సిపాలిటీ కాదు పబ్లిక్ హెల్త్ సెక్షన్ వాళ్ళు టెండర్ పిలిచిండేది గవర్నమెంట్ ఈ మిషన్ల బాధ్యత పబ్లిక్ హెల్త్ ఇచ్చింది కాబట్టి వాళ్ళు పిలుచుకున్నారు స్టోరేజ్ ప్లేస్ లేక మన దగ్గర స్టోర్ చేశారు సివిల్ వర్క్ వచ్చేసి మన మున్సిపాలిటీలో కూడా డెబ్బై ఎనిమిదిన్నర లక్షలతో వర్క్ పిలవడం జరిగింది మొన్న కమిషనర్ గారు తెలిపినారు ఆ వర్క్కు పిలిచినాము ఇంకా కాంట్రాక్టర్లు ఎవరు ముందుకు రాలేదు అని చెప్పేసి అసలు ఒక రూపాయి వర్క్ జరగలేదు ఒక రూపాయి మున్సిపాలిటీ నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ శ్మశానానికి సంబంధించి ఒక రూపాయి డబ్బులు కూడా బయటకు పోలేదు ఇది ఆన్ రికార్డ్ మీరు మున్సిపాలిటీలో రికార్డ్స్ రాసి వచ్చి మున్సిపల్ అధికారులతో చెక్ చేసుకుంటారా ఆర్టీఐ రాస్తారా ఏం రాస్తారో రాసుకొని వెరిఫై చేసుకోండి మున్సిపాలిటీ నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ ఒక రూపాయి కూడా ఈ రోజు వరకు ఖర్చు కాలేదు ఖర్చు అంటే ఇవ్వలేను కేవలం టెండర్కి పిలిచినారు టెండర్కి వాళ్ళు సప్లై చేసిన మెషిన్కి ఇంకా పేమెంట్ పార్షల్ పేమెంట్ కూడా కాలేదు ఒక రూపాయి కూడా డిస్బర్స్మెంట్ కాలేదు ఏ రోజైతే మెషిన్ తీసుకొచ్చి వాళ్ళు కూర్చోబెడతారో ఆ రోజే డబ్బులు డిస్బర్స్ అయింది ఇంత క్లియర్ కట్గా మున్సిపల్ రికార్డ్స్లో ఉంటే మీరు మీ పబ్లిసిటీ కోసము నలభై మంది కౌన్సిలర్లు అవమానిస్తా మా ఎక్స్ఎమ్ఎల్ఏ సాయి ప్రసాద్ రెడ్డి గారిని అవమానిస్తా ఏ లాభం కోసం మీరు ఈ మాటలు మాట్లాడుతున్నారు శ్మశానం బాగు చేసుకోవాలా అని అనుకునేది తప్ప మేము మాట్లాడుతుండేదేమి మన దగ్గర మెషిన్ రెడీగా ఉంది తిన పనులు చేయాలి అని చెప్పేసి ఇన్ని రోజులు చైర్పర్సన్ గారు వేరే వాళ్ళు ఉండేవాళ్ళు ప్రతికూలంగా ఉన్నారు మాకు ఈరోజు మాకు అనుకూలంగా ఉండే చైర్పర్సన్ గారు వచ్చినారు ఆమె మేము రిక్వెస్ట్ చేసాము దీని మీద మనం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ పని చేస్తే బాగుంటుంది అధ్యక్ష అని చెప్పేసి రిక్వెస్ట్ చేసాము దాంట్లో కూడా తప్పులు వెతికి ఏమి చేసినా కూడా మంచి అడిగినా తప్పే చెడు అడిగినా తప్పే అని అంటే ఎవరు ఒప్పుకోరు దీన్ని తీవ్రంగా మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ కలిసి ఖండిస్తూ ఉన్నారు మీరు దొంగలతో పోల్చడము ముమ్మాటికి తప్పే ఉమీ సలీం గారు మీకోసము మీకు అంత అడ్వర్టైజ్మెంట్ పిచ్చి మీకు అంత పేరు రావాలనే పిచ్చి ఉంటే దయచేసి మంచి పనులు చేయండి మీరు ఇంకా రేపు పొద్దున ఇప్పుడు మున్సిపాలిటీ దీని దీని మీద చర్యలు తీసుకొని బిల్డింగ్ కట్టడానికి ముందుకు వస్తున్నాము రేపు పొద్దున శ్మశానం క్లీన్ చేయడానికి కూడా రేపు పొద్దున మున్సిపాలిటీ కమిషనర్ గారితో మాట్లాడినాము ఆ పనికి ముందుకు వస్తున్నారు రేపు పొద్దున ఏమైనా వచ్చినప్పుడు సమాజంలో అందరూ ఒకరికొకరు చేసి తోడ్పడే రోజు మీరు తోడ్పడండి దానికి సంతోషిస్తాం మేము అంతేగాని మీ పబ్లిసిటీ మీ సొంతం మీ సొంత స్వ స్వలాభం కోసము మమ్మల్ని నిందించడం తప్పు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము దయచేసి మీ మాటలు వెనక్కి తీసుకోవాలి అని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా నమస్కారం నిన్న ఉంది సార్ హిందూ చాలా దగ్గర పోయి ఏదో లేనిపోయిన మాటలు మాట్లాడి లోడ్కి ఏదో వచ్చినట్ట మాట్లాడడం జరిగింది నేను ఒకటే చెప్తున్నా దయచేసి నూరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే మంచిది చలిం నీకు అవినీతి జరిగింది పోయిన సంవత్సరమైంది నువ్వు ఇదే ఇదే ప్రెస్ మీట్ ఇదే పోయి పోయి పోయిన తర్వాత ఇదే అవినీతి జరిగింది వీటి మీద డబ్బులు తిన్నారు ఎక్స్ఎమ్ఎల్ఏ గారు మున్సిపాలిటీ రికార్డెడ్ చేసినారు శవాలు శవాలు డబ్బులు తిన్నారని ఎన్నో మీకు నోట్కొచ్చిన వచ్చిన కూతురు కూచినాం మళ్ళీ సంవత్సరం అయింది మళ్ళీ నువ్వు ఏం చేసుకో మరి గవర్నమెంట్ మీదే కదా నువ్వు ఏం ఏం చేసుకోవాలి మళ్ళీ ఏం చేస్తువు సంవత్సరం కింద ఇదే మాట్లాడినావు మళ్ళీ సంవత్సరం అయిన తర్వాత మళ్ళీ ఇదే ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ అదే అదే మాట మాట్లాడను మళ్ళీ ఏ మళ్ళీ నీకు నీకు తెలీదా నీకు తెలుసా ఆర్టీఆర్టీ చట్టాలు కానీ ఆఫీసర్లు కానీ నీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ పేపర్లు లిస్ట్ నీకు ఎట్లా చేయాలి నీకు తెలుసా మళ్ళీ ఎందుకు చేయలేదు ఇది అంటే ఏ ఉద్దేశంతో నీవు చేయలేదు అంటే పబ్లిక్ నేను నమ్ముతాను అనుకున్నావా ప్రజలు నిన్నే నమ్మడం లేదా ప్రజ పబ్లిక్ నేను ఎట్లా తన చెప్పే మాటను చెప్పినావు ఈరోజు ఆ రోజు దానికి ఎవడో చూపించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు సో టీవీ నీకు అవసరం అని ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు ఏడు పేపర్తో చాలా చెప్తావు కదా మళ్ళీ ఇది ఎందుకు చెప్పలేదు నువ్వు అంటే దీనికి లేదనే మరి హిందూ హిందూ మైనది అని చూపిస్తావు నీకు ఏమన్నా అవసరం ఆ మాట్లాడడానికి ముస్లింస్ ఇంత నీటికి ఉండేది హిందువులు ఇంత ఈ హిందూ ఇస్మాన లేదు మా అని అని చెప్తావు మాలో మాలు అని పెడతావా అసలు అవసరం మాట మాట్లాడడానికి హిందూ ముస్లిం అనే ఎవరు ఎవరు చేసుకున్నారనే వాళ్ళ పట్టి వాళ్ళు నిర్ణయం చేసుకుంటారా దాన్ని బట్టి అదేముంది చాలా ఉంటాయి కులాలు ఆ కులాలకు సంబంధించి అందరు కూర్చుని మాట్లాడుకుంటారు ప్రాచార పోవాలి హిందువు హిందువు పోవాలా దాని ప్రకారం పోతే బాగుంటుంది మైనారిటీలో ఒకటే పెద్దలు నిర్ణయిస్తారు అందరూ దాన్ని పాటిస్తారు నీదేళ్ళు అంత మాత్రమా మా మైనార్టీ ఇట్లుందా మా హిందువులు అంటే హిందువులో ఇందులో పేచర్లు తెచ్చి ఏమైనా గొలాటలు పెట్టాలన్నావా నీకు ఇదే పనే కదా నీకు పని అదే కదా ఇది మళ్ళీ ఒక పార్టీ కనువ చేసుకుని నువ్వు ఆ పార్టీ కనువ చేసుకుని పోయినావు నీ తెలుసా పార్టీ కనువ చేసుకున్నావు అంటే పార్టీ కూడా బాధ్యత బాధ్యత దానికి సమాధానం చెప్పాలా ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా పార్టీ కూడా సమాధానం చెప్పాలా నువ్వు పార్టీ కన్వేసుకున్న తర్వాత పోయిన తర్వాత నీవే నీ దాని సమాధానం చెప్ప సమాధానం చెప్పే బాధ్యత నీకు ఉంటుంది మళ్ళీ ఏం చేస్తావు నీ పార్టీ నీ అధికారం ఉండవు కదా చెప్పు అధికారం ఉండవు కదా ఎవరు ముందు తాగితే బాటలు పడితే చూడన్నా బ్రదర్ మీ ఇంట్లో ముందు ఇలా తాగినారు ఎవరైనా తాగినైనా ఆయన ఏమిటి ఏమిటిగా హిందువుకి అది ఏమో ఏమో భాష అన్నాడు అది ఎప్పుడు కొంటున్నాడు అన్నాడు కూడా ఆయన వినలేదు మళ్ళీ నీ మీ నిద్రపోతున్నా మీ ప్రభుత్వం మీరే కదా వయసు మందుని అరకట్టండి మందుని అరకట్టాయా మందు అరకట్టే వస్తే ఆ అబ్బాయి అక్కడ అబ్బాయి మందు రాతాడు లేదంటే ముందు ఏంటంటే వాచ్ పను పనుకుండవు నీ వాచ్ పనుకున్నావు నీకు అంత ప్రేమ కక్కుంటే ముందు అరగట్టే చేద్దగా మీ ప్రభుత్వము ముందులో ఏదో పెద్ద ఎలక్షన్ మూమెంట్లో మీద ముందుకు ఏదో తక్కువ చేస్తాము మేము వైర్షాపు ముందుని అలకడతాము మందు బాబులకి చాలా మేలు చేస్తామని చెప్పి ఈరోజు గత ప్రభుత్వానికి నీ ప్రభుత్వం ఎక్కువ తక్కువ విచ్చలు విడిగా వైఫ్ షాపులు విచ్చలుగా మందు రేట్లు పెంచి ఎక్కడి పబ్లిక్ ఫ్రీగా వదిలి ఈరోజు మీ ప్రభుత్వం వల్లే కదా ఈరోజు ఆయన నుంచి అక్కడ తాగిన మందు అది అది మర్చిపోయింది వాళ్ళు ప్రజలకి నీ మంచి చేయాలనుకున్నా నీకు అదొక్క స్థానమేనా దొరికింది అదొక అదొక్క సమస్యనే ఈరోజు కడవ వేస్తున్నారు కాబట్టి ఈ సమస్య మీ దగ్గర మీడియా ముందు మాట్లాడతాను మీకు పెట్టిన మేనిఫెస్టో నా కడవ చేసుకుని ఎందుకు మా ప్రభుత్వం ఇన్ని సంవత్సరమైంది కదా మా మేము పెట్టిన మేనిఫెస్టో ఎందుకు ఇవన్నీ చేయలేదు మీ ప్రభుత్వం ఎందుకు అది ప్రజల కోసమే కదా అది పబ్లిక్ కోసమే కదా అది నీటి కోసమే నా ఇంటి కోసమే కాదు కదా మరి ఇది పబ్లిక్ కోసమైనా మాత్రం పబ్లిక్ కోసమే కదా ఈరోజు కడవ చేస్తున్నావు కాబట్టి నేను కడవ నేను రాజకీయంగా మాట్లాడతాను నీ కడవ చేసుకున్నప్పుడు నీ నిజాతగా మీ ప్రభుత్వం చేసిన పనులకి ఈరోజు అక్కడికి పోయి ముందు తాగి లేనిపోయిన ఇందులో మీద ప్రచారం చేస్తావా మాకు నలభై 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 నీకు దమ్ము ధైర్యం ఉంటే నీవు నీ ఛానం ఉంటే నీ నీవు చెప్తాను కదా నువ్వు రాయా నువ్వు చూపితురా లోడ అనేది అల్లి మున్సిపాలిటీ తప్పుడు మేము అక్కడ శాంక్షన్ చేసి మేము తిన్నామా నీ నూరా లేని నీ డ్రైనేజా మేమన్న మాట నీ మా మాటలు ఉండేది మమ్మల్ని దొంగలు అంటావా వ్యక్తిగతంగా ఎటువంటి పంటగా దొంగలు నువ్వు ఏ ఉద్దేశం అంటావు మున్సిపాలిటీ డబ్బులు టెక్నికల్ శాంక్షన్ చేసి ఇక్కడ హిందువు హిందూ ఒక దేశాలంలో డబ్బులు వాడుకున్నారు ఎక్స్ఎమ్ఎల్ఏ తీసుకున్నానంటావా అని అంటావా మళ్ళీ ఇదే దానికి చూపి మళ్ళీ రికార్డ్ అయినా చెప్పి శాంక్షన్ అయిందా ఇంతవరకు వర్క్ టీచర్ బిల్లే కాలేదు ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఏదంటే నీకు సూచనలు సలహాలు ఇవ్వండి ఇవ్వాలనుకుంటే సార్ ఇది ఇది ఇట్లా చేయండి ఇది బాగుంటుంది శాంతి చేయండి మీ కౌన్సిల్ కదా మేము కూడా మద్దతు చేసాము ఇది మంచిది కదా అని ఈ విధంగా సలహాలు ఇవ్వు నీకు నోటు ఏది వస్తుందే మీడియా ఏది ఉంటుందని మాట్లాడేదే పబ్లిక్ తీసుకుంటారని నీకు పదవి అభివృద్ధికి పిచ్చి పట్టిపోయింది ప్రభుత్వం వచ్చే సంవత్సరం అయింది నీకేం ఏం పదవి లేదు నీకు ఎవరు మాట్లాడడం లేదు ఏం చేయాలి నేను మళ్ళీ బయటకు రావాలంటే ఏం చేయాలి సార్ ఎట్లా వైఎస్ఆర్సీ పనులని అంటే నన్ను ఎవరో గుర్తిస్తారు కదా కాబట్టి నేను ఏదైనా ఏదో ఒకటి అని అలా ఇట్లా మీ కూటమి ఎమ్మెల్యేనే ఈరోజు తెలిసిపో ఆంధ్రప్రదేశ్ తెలుసుకున్నారు నిధి తెలుసుకున్నారు కొన్ని కొత్త కొత్త నాటకాలు వదిలిపెట్టండి ప్రభుత్వాన్ని మరపించడానికి ప్రభుత్వ తప్పులు మీరు పుచ్చుకునడానికి మీ తప్పులు సరిదిద్దుకునడానికి ప్రజల్లో లేనిపోని మాటలు ఇక్కడ నింది చేసి ఇలాంటి ఉంటే మీకు మంచిది గౌరవం ఉంటుంది లేకుంటే ఇంకే ఉండిన గౌరవం ఇప్పటికే మరిపోతుంది సలీం దయచేసి మా హిందువులు అతని గురించి మాట్లాడుతూ ఈ గురి మేము మాకు మాకు తెలుసు ఇది ఎట్లా చేసుకున్నా మాకు కొన్ని కులాలు ఉంటాయి తన కులాలకు సంబంధించి పెద్దలుంటూ కూర్చొని మాట్లాడుకుని పోవాలా పోతారు కానీ నీరేదో పెద్ద చెయ్యి నీకు అంత మోజు ఉంటే అంత ఉంటే నీకు ఏదో ఉంటే నీ చేయి గ్రాని చేయి రా నీకు అంతే ఉంటే ఏంది నీదేమైనా ఉంటే నీ ఒక నానొక్క చేతపా ఏ విధమో ఇదే అండి ఎవరు నువ్వు ఓకే నీకు నీకేదన్నా ఉంటే నవ్వు ఉంటే ఎప్పుడన్నా కానీ మంచి మాటలు మాట్లాడాలా దయచేసి చెప్తున్నాను అందరూ తెలుసు ఈ విషయాన్ని రాజకీయాలు చేయకూడదు కులాలకి మతాలకు చుట్టకూడదు పబ్లిక్ ప్రజలకి ఇది అనవసరంగా సమస్యని ఆలోచించేదంటే చేయకూడదు సరే తెలియదు అది వాళ్ళు ఎన్నున్నా కానీ రో మట్టికి పోతే అందరికి తెలుసా నీ చెప్తే మాకు తెలుసు ప్రజలకు తెలుసా ఏదన్నా ఉంటే మున్సిపాలిటీ నుంచి ఒక మాకు మెంబర్ అయినా మీకు ఒక వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ ఉన్నారు కమిషనర్ సార్ చెప్పాలి సార్ ఇలా ఉండదు హిందూమా దాన్ని మీటింగ్ చేసి బాగా చేయండి సార్ అని ఒక్కొక్క ఒక్కసారి కాకుండా పదిసార్లు లెటర్ ఇవ్వు దీన్ని స్వాగతిస్తాం అంతేగాని మీడియా ముందు పెట్టుకుని జమీందారు ఫ్యామిలీ నా ఇంటి వెనక ఉన్నాడు నా సాయి హైదరాబాద్ ఇళ్ళ కంటే నువ్వు నడిపిస్తావా నీ తమ్ముదే నడిపి తీసుకురా హైదరాబాద్లో ఉండే వాళ్ళు ఏమన్న అంటే ఇండివిజువల్ వ్యక్తిగత సమస్యలు ఊరుకొని ఉంటాయి వ్యాపార వ్యాపారాలు దాని గురించి మనం ఎందుకు మాట్లాడాలా నీ స్థాయి ఎక్కడి నుంచో తెలుసు మా లాంటి వాళ్ళు సనసాలి ఎక్కడి నుంచో వచ్చినామో దాంట్లో అవసరం అవన్నీ ప్రతి ఒక్కరికి ఉంటాయి తక్కువ మీట్లో అవసరం లేదు అవన్నీ రాజకీయంగా ప్రజలకు ఏం చేసేటప్పుడు ప్రజలకు ఏం చేయలేదు గురించి చాలా తెచ్చి ఇరవై నాలుగు అంటే ఒక వ్యక్తి మాట్లాడదు పెద్ద పొరపాడు అన్ని టైం మనమే ఉండవు అన్ని టైం ఉండవు నీ తమ్ముడు నీ ధైర్యం ఉంటే నీ టైం కదా ఈరోజు తమిళ మాట్లాడతావు కదా శాంక్షన్ తిన్నారని కదా నడిపించుకో తప్పు జరిగితే అధికారులు పోతాడు కాంట్రాక్ట్ పోతాడే అంతే సింపుల్ కదా నీకు ఏది కదా నువ్వు నువ్వు కానీ మాట్లాడాలా తప్పుడు శాంక్షన్ అక్కడ అమని జరిగింది అంటావు శాంక్షన్ అంటావు రైట్ అధికారులు పోతాడు కాంట్రాక్ట్ పోతాడు నీకు పేరు వస్తుంది పేపర్ మా అంతే నువ్వు ఎవడే తీసుకో కానీ ఇక్కడ సాయి ప్రసాద్ రెడ్డి నాలుగు నలభై మంది అలవై తొమ్మిది టాపిక్ అవసరమా శాంక్షన్ చేసిండొచ్చు కదా జరిగింది అక్కడ ఏం లేదు కదా నీకు పని పాట లేదా నీకు పది ఏదో పదవి ఆయన మా మీకు పదవి తీసుకోకుండా మా మీద వచ్చేది ఇక వైఎస్ఆర్ సేపు మీద ఇరిగిపోయింది దయచేసి నీకు పది అంటే మేము ఒక లెటర్ పెడతాంలా మీ పార్టీ నాయకులకి సరే ఇక పదవి ఏంటో సరే ఇంకే పదవి లేక మమ్మల్ని అంటాడానికి అరెంట్మెంటే చెప్పేవా సరే చెప్పు అన్నమా దయచేసి నేమేం చెప్పురా తమ మా అంటావు కదా అంటే లెటర్ పెడతా ఏది మాట్లాడేది ఎన్నోసారి వ్యక్తిగత రాజకీయాలు చేయకూడదని ఎన్నోసార్లు చెప్తా దయచేసి ఈ వరకు ఏదైనా ఉంటే మా పబ్లిక్ వరకు ప్రజల వరకు ఏదైనా ఉంటే రాజకీయాలకు పార్టీలకి కులాలకి మతాలకి అతీతంగా ప్రజాసేవ చేద్దాం ఓకే అదే ఆలోచిద్దాం కానీ దయచేసి ఇవన్నీ మానుకో ఇవన్నీ వ్యక్తిగత మానుకో అన్ని మనమే మన మీద మాట్లాడినట్లే వింటు ఎంత మంచి జరిగితే అంత చెడు జరిగితే అంత చెడు జరిగితే అంత మంచి దయచేసి నువ్వు చెడు నీ నోరుగా మాట్లాడతావు ప్రతి ఒక్కరు టైం వస్తుంది తర్వాత బాగుండదు ఇప్పుడు ఈకిన పెద్ద పెద్ద లీడర్ లేకుండా రాదు ఉంటున్నా కానీ రాజకీయాలు మాట్లాడతారు కానీ ఇటు నీలాగే వ్యక్తిగత విషయం విమర్శలు కోరు నాకు తెలిసింది ఇవి ఏదో అంతా కలాట హిందూ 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 వాళ్ళకి ఏదో పెట్టాలని ఆలోచిస్తాను మా హిందూ ఫస్ట్ మాట ఇట్లున్నది మీరు ఇట్లున్నది నేను ఏమన్నా నువ్వు చెప్తే మనకి తెలుస్తా ఎవరు అవసరం అనేది నీకు చెప్తామని నేర్చుకున్నా ఫస్ట్ నీ చూసుకో తర్వాత మనం మాట్లాడుకుందాం దయచేది కాబట్టి ఆరోగ్య ప్రజలు గుర్తించి ఇలాంటి మాటలు ఎప్పుడు ఎవరు వినొద్దండి ఇలాంటివి కాదు మనకు కావాల్సింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన అయింది మనకి మేనిఫెస్టో ఎలక్షన్ ఏమి పథకాలు ఏమి స్కీమ్లో మనకి ఇచ్చి ఈరోజు ఆ ఓటు ఓటు చెప్పుకుని ఈ ప్రభుత్వాన్ని ప్రభుత్వం పూట వచ్చింది అది గురించి ఈరోజు ప్రజలు ఆలోచించండి ఈరోజు మోసం చేసిన ప్రభుత్వం దయచేసి ఆలోచించండి అన్ని స్కీములు తీస్తూ దయచేసి ఉండిన రేషన్ కార్డు డీలర్లు ఈరోజు ప్రజలు ఇండ్లు దగ్గరేసేదాన్ని కూడా తీసుకొచ్చి ఈరోజు అక్క అన్న అందరూ పెద్దమ్మలు చిన్నమ్మలు మోసుకుని ఈరోజు ఇంట్లో పోతున్నారు ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు వచ్చినందుకోసం ఇలాంటి వాళ్ళు ఓట్లు ఇప్పించి ఇలాంటి వాళ్ళు అంత అబద్ధ మోసగాలు చెప్పి కాబట్టి మన ప్రజలు గుర్తుంచుకున్న వాళ్ళు దయచేసి ఈ ప్రభుత్వం పైన బాగా జాగ్రత్త ఉండండి ఇంకా ఏమేమి ఖర్చు చేస్తుంది ఏమేమి ప్రభావం లేకుండా చేస్తుంది ఎందుకంటే ఈరోజు సలీము ఆ కను చేసుకుని రాజకీయాలు చేసే పోతున్నాడు దీనికి ఇంకోటి ఏం చేస్తున్నాడో చేస్తాడు తల్లి కానీ ప్రజలు జాగ్రత్త ఉండాలా ఈ ప్రభుత్వం పైన ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా ఏమైనా మీరు ఓటు ధర ప్రజల జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ చూపి చూపియాలని ఈ మీడియా తెలియజేస్తాము ఇంకా మాకు తొమ్మిది నెలలు ఉంది మా అందరూ నిర్ణయించుకునే డెవలప్మెంట్ మాకు మున్సిపాలిటీ ఉండే మాకు పరిధిలో మాకు ఎంత చేయగలమో అంత ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉండి డెవలప్మెంట్ చేద్దామని ఈ మీడియా అందరూ తెలియజేస్తాను దర్శకులు మున్సిపాలు